మీరు సూపర్ సెబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి రెసిపీతో. ఇది వచ్చేసి వెయిట్ లాస్ ఉప్మా అండి. నేను ఆల్రెడీ మధ్యాహ్నం షార్ట్ పోస్ట్ చేశాను, ఈ ఉప్మా వీడియో ఫుల్ రెసిపీ పెడతాను అని చెప్పేసి. ఇది వచ్చేసి అంటే మనం దేన్ని కలపక్కర్లేదు, పెద్ద కష్టపడక్కర్లేదండి. మన ఇంట్లో నార్మల్ కర్రీస్ ఏదైతే ఉన్నాయో ఆ కర్రీస్తో పాటు తినేయొచ్చు. ఇది నేను ఎలా వాడతాను అంటే, ఎలా సేఫ్ సైడ్గా పెట్టుకుంటానంటే, నాకు ఫుల్ బిజీగా ఉన్నప్పుడు ఏమి చేసుకునే ఆప్షన్ ఉండదు. అంటే నానబెట్టుకొని మనం పెట్టుకొని ఎక్కువ టైం టేకింగ్ మనకి లేనప్పుడు ఇది చేసుకుంటాను అనమాట. మనకి ఇంక బిజీ ఉంది అనుకున్నప్పుడల్లా ఇది వండుకొని తింటానండి. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గానండి హెర్బల్ లైఫ్లో. నూట మూడు నుంచి డెబ్బైకి వచ్చాను. అప్పుడు ఎక్కువగా నేను ఈ రెసిపీ చేసుకొని తిన్నానండి. ఇది ఎలా చేసుకోవాలో చెప్తాను, మొత్తం చెప్తాను. అంతకన్నా ముందు మీకు కూడా Herbalife న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, మీకు కూడా ఈ ప్రోడక్ట్ హోమ్ డెలివరీ కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఇదే నెంబర్కి కాల్ చేస్తే మీకు ఐడి కానీ ప్రోడక్ట్ కానీ ఏదైనా దొరుకుతుంది. సేమ్ టైం కోచ్ అవ్వాలన్నా కానీ మీరు కోచ్ అవ్వచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదామండి. దీన్ని వచ్చేసి మనం ఎర్ర గోధుమ రవ్వ అంటారు. గోధుమ రవ్వ రకరకాలు ఉంటుంది. బన్సీ రవ్వ, బన్సీ రవ్వ అంటే అండి అది మనకు అదొక కలర్లో కనిపించిద్ది అనమాట. అంటే ఎలా ఉంటుంది, పసుపు కలర్లో ఉంటుంది. మనకు అది వచ్చేసి కేజీయే యాభై రూపాయలకి వచ్చేసిద్దండి. ఇది వచ్చేసి దీన్ని ఎర్ర గోధుమ రవ్వ అంటారు, జావ గోధుమ రవ్వ అంటారు. మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఇది మీకు దొరికిద్ది అనమాట. ఇది ఇప్పుడు అర కేజీ నూట ముప్పై రూపాయలు ఉందండి. అంటే మీరు నేను ఈ కాస్ట్ ఎందుకు చెప్తున్నాను అంటే ఇందులో క్వాలిటీ చూపించడానికి మీకు చెప్తున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అంటే మీరు ఏదో కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొనుక్కోలేరని కాదండి, అలా ఉంటుంది, మీరు చూసి తీసుకోవాలి అని చెప్తున్నాను అనమాట. మీకు సూపర్ మార్కెట్లో దొరికిద్ది ఎర్ర గోధుమ రవ్వ, లేదు జావ గోధుమ రవ్వ అని అడిగితే ఇస్తారండి. దీన్ని అరకిలో తెచ్చుకుంటేనే ఆల్మోస్ట్ మీరు ఎయిట్ టైమ్స్ చేసుకోవచ్చు అండి, ఎనిమిది సార్లు చేసుకోవచ్చు అనమాట. కిలో తెచ్చుకున్నారు అంటే నాకు అసలు నెల పైన వచ్చిద్ది అనమాట. ఎందుకంటే ఎప్పుడు అదొకటే తీసుకొని తినను కదండి, డిఫరెంట్ డిఫరెంట్గా తింటాను కాబట్టి. ఇది క్విక్గా అయిపోవాలి, త్వరగా అయిపోవాలన్నప్పుడు ఇది చేసుకుంటాను. జస్ట్ వాటర్కి ఇప్పుడు ఒక కప్పు చేసుకుంటున్నాను అనుకోండి, నాలుగు కప్పులు వాటర్ పోసేస్తాను, దాన్ని కొంచెం మరగనిస్తాను, కప్పు గోధుమ రవ్వ వేస్తాను, కొంచెం సాల్ట్ వేసుకుంటాను. మరీ సాల్ట్ లేకపోతే చవ్వగా ఉంటుందని చెప్పేసి కొంచెం సాల్ట్ వేస్తాను. మనం అల్లం అన్నం ఎలా వండుకుంటాము, పొడి పొడిగా వండుకుంటాము, కానీ దీన్ని మరీ పొడి పొడిగా వండుకుంటే తినలేము కాబట్టి దగ్గరగా పడి బాగా ఉడికింది అన్నప్పుడు పొయ్యి ఆపేస్తానండి. కొంచెం గట్టిపడిద్ది, మనం ఆరేలోపు కొంచెం గట్టిపడిద్ది. వేడి వేడి తింటే ఇంకా బాగుంటుంది. కొంచెం ముందే వండుకున్నా సరే కొంచెం జావగా ఉన్నప్పుడు తీసేస్తాను అనమాట. దీంట్లోకి మీరు పప్పుచారు వేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు, పులుసు కూరలు వేసుకోవచ్చు, ఫ్రైలు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకొని తినొచ్చండి. ఇంకా మీకు లాస్ట్లో వీడియో లాస్ట్లో ఇంకా బాగా చూపిస్తాను, నేనైతే ఎలా తింటాను, నాకైతే ఎలా ఇష్టమో మీకు చూపిస్తానండి. వీడియో చివరి దాకా చూడండి. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో బోలెడు ఉన్నాయండి. వెయిట్ లాస్ రెసిపీస్ కానీ, మధ్యాహ్నం తినే డైట్ ప్లాన్స్ కానీ, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ కానీ, ఇంకా బిఫోర్ వీడియోస్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చక్కగా కస్టమర్ ఐడి కావాలి కంపెనీలో కాల్ చేయండి.
లేదు ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దండి. మీ హైటు వెయిట్ డీటెయిల్స్ మీరు అసలు ఎందుకోసం నాకు వాట్సాప్ చేస్తున్నారు అది కూడా పెట్టండి. అప్పుడు మాత్రం నేను వెంటనే రిప్లై ఇస్తాను అనమాట. ఇక్కడ నేనేం పెట్టుకున్నాను అంటే కీరా క్యారెట్ మస్ట్ అండ్ should అండి. మనం కంపల్సరీ ఫైబర్ అనేది తీసుకోవాలి. కీరా క్యారెట్ నేను కంపల్సరీ పెట్టుకుంటాను. టూ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. ప్రోటీన్ మనకి చాలా అవసరం. కార్బ్స్ ఎంత అవసరమో ప్రోటీన్ అంతకన్నా అవసరం కాబట్టి ప్రతిరోజు బాయిల్డ్ ఎగ్స్ కానీ, పన్నీర్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, మష్రూమ్స్ కానీ, సోయా కానీ ఇట్లా ఏదో ఒకటి ఉండేలా చూసుకుంటారండి. నా డైట్లో కంపల్సరీ ఒక టూ ఎగ్స్ అయితే తింటానమాట. నేను మీకు లాస్ట్లో చెప్తాను అన్నాను కదా, ఈ రవ్వలో మజ్జిగ పోసుకొని తింటే ఉంటుందండి వేరే లెవెల్ అసలు. అది ఎలా తినాలో కూడా మీకు చివరిలో చూపిస్తా. ఫస్ట్ అయితే కొంచెం ఇది తిని చూపిస్తాను చూడండి. నేను అరటికాయ ఫ్రైతో ఆకుకూర పప్పుతో తింటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు అన్నం తింటే ఎలా ఫీలింగ్ ఉంటుంది, ఎంత పొట్ట బిర్రుగా ఉంటుంది, ఎంత బాగుంటుంది అలా ఉంటుంది. సేమ్ టైం బాగా అరిగిద్ది, బాగా డైజెస్ట్ అయ్యిద్ది. మీరు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా వెళ్తారండి. ఇది తీసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే మీకు ఇవన్నీ చెప్తున్నాను, వెయిట్ లాస్లో మన డైజెషన్ కూడా చాలా మంచి కీ రోల్ ప్లే చేసిద్ది. బాగా డైజెషన్ అయ్యే వాళ్ళే బాగా వెయిట్ లాస్ అవుతారు. మనకి మలబద్ధకం ఉంది అలాంటి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వరు. బాగా డైజెషన్ అవ్వాలి అంటే ఇలాంటి ఫైబర్ రిచ్ ఉండే ఫుడ్స్ తినాలి. సేమ్ టైం యాక్టివ్ ఫైబర్ ఒకటి యాడ్ చేసేసుకోండి, సింప్లీ ప్రోబయోటిక్ యాడ్ చేసుకోండి, ఎలో జ్యూస్ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకుంటే మీకు డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. గుడ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి మీకు బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలా తినొచ్చు. ఇది కాకుండా దీన్ని ఏం చేయొచ్చు అంటే మీరు ఒక బౌల్ తీసుకోండి. కొంచెం అన్నం ఆరిపోయాక, మరి వేడి వేడి వేడివేడి రవ్వ కాకుండా, నేను దీన్ని అన్నం అనే అంటాలండి, వేడివేడి రవ్వ కాకుండా కొంచెం ఆరాక ఒక బౌల్లో వేసేసుకోండి. ఆ రవ్వని, ఆ వండిన ఆ రవ్వని ఒక బౌల్లో వేసుకోండి. మజ్జిగ ప్యాకెట్ అంటే మీ దగ్గర, నేనైతే నా సంగం మజ్జిగ నాకు చాలా ఇష్టం, మా సంగం డైరీ కాబట్టి నాకు ఎక్కువ ఎక్కువ తాగుతాను కాబట్టి అది నాకు బాగా టేస్ట్ నచ్చిద్ది అనమాట. లేదు మీ ఇంట్లో మజ్జిగ అయినా సరే ఆ రవ్వ వేసుకొని కర్రీ ఏదైతే ఉందో ఆ కర్రీ వేసేసుకోండి. మీకు ఏ కర్రీ ఉన్నా వేసుకోవచ్చు, ఈ పప్పే, ఈ కర్రీయే, ఈ ఫ్రై అని కాదు, ఏదున్నా వేసుకొని మజ్జిగ పోసుకొని మరీ కలిపేయకుండా కొంచెం లైట్ లైట్గా కలుపుకొని తింటూ ఉండండి. కుదిరితే ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకోండి, నచ్చిన వాళ్ళే, ఫ్లేవర్ నచ్చిన వాళ్ళే వేసుకోండి. ఇంకా చూడండి, నేనైతే మొత్తం ఇలాగే తినేస్తా. ఆల్మోస్ట్ మొత్తం ఇలాగే మజ్జిగ పోసుకొని, ఇలాగే కర్రీ వేసుకొని, కొంచెం ఉల్లిపాయలు వేసుకొని ఇలాగే తింటానండి. స్మూత్గా వెళ్ళిపోయిద్ది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రవ్వ అంత కనిపించింది అంత తింటారా అంటే మొత్తం నేనే తినేస్తానండి అది. ఎందుకంటే ఒక కప్పు రవ్వ నా కోసమే వండుకున్నాను నేను, ఎవరి కోసం వండలేదు, నా కోసమే వండుకున్నాను కాబట్టి మొత్తం నేనే తినేస్తాను. ఇది తినేసామంటే ఇంక మనకి ఇంకేం తినాలి అనే క్రేవింగ్స్ ఉండవు. మధ్యాహ్నం తిన్నామంటే సాయంత్రం దాకా ఇంకా ఆకలి వేయదు, పొట్ట బిర్రుగా ఉంటుంది. ఇంక ఈవినింగ్ ఒక afresh తాగి నైట్ డిన్నర్ షేక్ తాగారు అంటే సరిపోతుందండి. హ్యాపీగా మంచిగా వెయిట్ లాస్ అవుతారనమాట. మీకు కూడా ఇలాంటి డైట్ ప్లాన్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా పంపిస్తాను. ఓకేనా?